అటు సైడ్ ఉన్న బలం ఏంటన్నది మీరు ఆలోచించాలి. అటు సైడ్ ఉన్న దౌర్జన్యం ఏంటన్నది మీరు ఆలోచించాలి సార్. మీకు తెలియడం కోసం సార్, తెలియడం కోసం అంతే.
ఈరోజు ఏదైతే మీ అందరికీ తెలుసు, మీడియా వాళ్ళందరికీ, గతంలో మేము ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో ఆరుగురు పెద్దలు పల్లెడు పాపం ద్వారా కంబాల దోశ గారు, ఎరుపిల్లి దేవుడు, అలాగే కార్య మారయ్య, తిత్తి ధనరాజు, అజ్జిల్ నాగేశ్వరరావు, ఈ ఆరుగురు పెద్దలు 6 కోట్ల రూపాయలకి బేరం పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ నోటితో వాళ్ళే చెప్పడం జరిగింది. అయితే దీని మీద ఈరోజు రామాలయం దగ్గర కూర్చున్నాం. రామాలయం దగ్గర కూర్చుంటే జనసేన నుంచి పల్లెడు పాపం ద్వారా గ్రామంలో ఒక ఆయన అడిగాడని చెప్పేసి నిలదీసాడని చెప్పేసి, తప్పు ఊరిని ఇలా అమ్మేస్తారా నిలదీసాడని చెప్పేసి నిలదీస్తే ఈరోజు ఆయన్ని కొట్టడం జరిగింది. ఆయన్ని అతి దారుణంగా నిజంగా కొంతమంది పెద్దలు అట్టుకోకపోతే అతను చంపేసిన వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళిద్దరిని, వాళ్ళ కుటుంబం అందరూ కలిసి వీళ్ళని అతి కిరాతకంగా కొట్టారండి. దాని నిమిత్తం ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి మేము ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుందండి. మొత్తం గ్రామ ప్రజలందరూ వచ్చారు ఈరోజు. దీనికి తగిన న్యాయం జరగాలండి. మాకు న్యాయం జరగకపోతే రేపు పార్టీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ కూడా మర్రెడ్డి శ్రీనివాస్ గారికి కూడా మేము వినతిపత్రం ఇచ్చుకుంటామండి. అక్కడ కూడా మేము చేస్తాం. లేదు మాకు అక్కడ కూడా న్యాయం జరగకపోతే మేము మంగళగిరి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, సీఎం చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము అక్కడ విన్నపించుకుంటాం సార్. మాకు మీరు నాకు న్యాయం చేయాలి సార్, మా ప్రజలకు న్యాయం చేయాలి సార్. ఇంత కిరాతంగా అంటే ఎవరైనా అన్యాయం జరుగుతుంటే అడగకూడదా సార్ పవన్ కళ్యాణ్ గారు? ఇలా అడిగినందుకు ఒక మనిషిని కిరాతంగా చావుగొట్టారు.
ఇప్పుడు ఏం చేయమని న్యాయం?
ఏదైతే మీ జనసేన పార్టీని నాయకుడు ఇక్కడ ప్రజలను కొట్టాడో వీళ్ళందరికీ క్షమాపణ చెప్పి మీ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని సభాముఖంగా నేను అడుగుతున్నాను సార్. మీరు జనసేన పార్టీ బలం చూసుకొని ఈరోజు ఎంత దారుణానికి ఒడగట్టారండి. వీళ్ళు కొట్టి చంపే విధంగా చేశారండి. ఇలా హాస్పిటల్లో అడ్మిట్ చావు బతుకుల్లో ఉన్నాడండి ఒక మనిషి, చావు బతుకుల్లో ఉన్నాడు సార్. సార్ డిప్యూటీ సీఎం గారు న్యాయం చేయండి సార్, ఈ ప్రజలకి న్యాయం.